ప్రేమించిన శిష్యుని చూసి, అమ్మా ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి అని యేసు ప్రభు అంత బాధలో ఉండి కూడా తన తల్లి బాధ్యత మర్చిపోలేదు. మనము కూడా మన జీవితంలో మనం మన కర్తవ్యాన్ని ఎంతవరకు నెరవేరుస్తున్నాము అనేది ఒకసారి గుర్తు చేస్తున్నాను. గుడ్ ఫ్రైడే అంటే ఏమిటి? గుడ్ అంటే మంచి, ఫ్రైడే అంటే శుక్రవారం, అంటే మంచి శుక్రవారం. మంచి శుక్రవారము అంటే అన్ని రోజులు మంచివే, కానీ దేవుడు మనకి ఈ రోజును తను భరించిన శ్రమలను మనం గుర్తు చేసుకోవడానికి శుభ శుక్రవారముగా మనము ధ్యానిస్తున్నాము. యేసు యేసు మరణించే ముందు చెప్పే ఏడు మాటలు చాలా అద్భుతమైనవి. అవి మన జీవితానికి ఏడు పాఠాలు, సిలువలో ప్రాముఖ్యమైనవి కూడా. దేవుని మాట, క్రీస్తు ఒక్క మాట మాట్లాడితే ఆశ్చర్య కార్యాలు జరిగాయి. దేవుని మాట జీవపు ఊట, దేవుని మాట నిత్య జీవపు ఊట. ఇవన్నీ మనం అనుకున్నవి కాదు, దేవుడు ఆ రోజుల్లో మాట్లాడిన మాటలు. దే దేవుని మాట సాతాను గుండెలను చీల్చిన మరణపు తోట. మాట మాట్లాడితే దొంగలు కూడా దేవుని రాజ్యానికి వారసులయ్యారు. అలాగే యేసుక్రీస్తు వారు ఒక్క మాట మాట్లాడితే వారు ఒక్క మాట్లాడ దొంగలు కూడా దేవునికి రాజ్యానికి వారసులయ్యారు. యేసుక్రీస్తు వారు ఒక మాట మాట్లాడితే జారులు వ్యభిచారులుగా మారిన మారి అలాగే జీవిస్తున్న వారు కూడా మంచివారుగా మారిపోయారు. యేసుక్రీస్తు ఒక్క మాట మాట్లాడితే సమాధుల్లో ఉన్నవారు కూడా సజీవులుగా బయటకు వచ్చారు. యేసుక్రీస్తు వారు ఒక్క మాట మాట్లాడితే పాతి పెట్టిన వారు కూడా పైకి లేపబడ్డారు. ఆయన ఇక్కడ ఉండి మాట్లాడితే ఎక్కడ ఉన్న దయ్యాలు కూడా గజ గజ వణికి పారిపోయింది.
ఆయన మాటలు ఒక్క అద్భుతం, ఎవరైనా ఆకర్షింపబడతారు. ఆయన మాట్లాడినట్టు ఆయన మాటలకు జనప జన సమూహము గుంపులు గుంపులుగా వచ్చి అన్న పానీయములు మాని మూడు రోజులు ఆయన మాటలు విన్నారు. ఎన్ని రోజులు విన్నారు? మూడు రోజులు విన్నారు. నాన్ స్టాప్గా వింటారా ఎవరైనా? మనం ఒక పది నిమిషాలు దేవుని మాటలు వినండి అమ్మా అని అంటే, కొంచెం పని ఉందండి, మేము దేవుని మాటలు వినమండి అని వెళ్ళిపోతారు. అవునా? దేవునికి ఇష్టమా ఇష్టమైన వారైతే ఎంతసేపు అయినా కూర్చుంటారు. అప్పుడు ఆ రోజుల్లో దేవుని మాటలు అంత ఆకర్షించబడేవి. ఆయన పట్టుకుందామని వచ్చిన వారు ఆయన బోధ విని అలాగే మైమర్చిపోయి నిల్చుండిపోయారు. యేసయ్య ఒక్క మాట మాట్లాడితే హృదయ హృదయంలో సంతోషం, సమాధానంతో నిండిపోయారు. ఆయన మాట పడిపోయిన వారిని లేవనెత్తెను, చెడిపోయిన వారిని బాగు చేసెను, కృంగిన వారిని ఉద్ధరించెను, దేవునికి దూరమైన వారిని దేవుని దగ్గరకు చేర్చింది. యేసుక్రీస్తు లాగా మాట్లాడే వాళ్ళు ఈ ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా? ఉన్నారా చెప్పండి అమ్మా. ఎవ్వరూ లేరు. చాలా అద్భుతమైన మాటలు అవన్నీ మన కోసమే దేవుడు ఆయన ఆయన లాంటి బోధకుడు కూడా ఎవరు లేరు. యేసుక్రీస్తు మాట ఎందుకు అంత ప్రాముఖ్యంగా సంతరించిందంటే అవి ఆఖరి మాటలు, చివరి మాటలు. యేసుక్రీస్తు పరిచర్య ప్రారంభంతోనే ప్రార్థన ప్రార్థనతోనే ప్రారంభించాడు. పరిచర్య చేసేటప్పుడు యేసు బయలుదేరినప్పుడు ఫస్ట్ ప్రార్థన, ప్రార్థనతోనే ఈ లోకానికి దేవుడు పరిచయం చేసుకున్నాడు. చివరగా వెళ్ళేటప్పుడు కూడా ప్రార్థనతోనే ముగించాడు తన ప్రాణాన్ని.